మా బుజ్జి బొప్పాయి మొక్కకు మొదటి పండు అయిందండి. ఇదిగో ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. చూడండి, మొక్క మొదలు, అది మొక్క చివర. చాలా చిన్న మొక్కే ఇది, మొదటిది ఈ చెట్టుకి. ఇదిగోండి హార్వెస్ట్ చేసేద్దాం, క్రింద పడకుండా హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి చూడండి ఎంత బాగా అయిందో. ఇంకా ఇన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఇది పండుతుందేమో మరి. ఇదిగోండి పెద్ద పెద్ద పండ్ల మొక్కలు ఉంటాయి కదా, నేను మొక్క చుట్టూ కలుపు తీస్తాను. అవి గడ్డి తప్ప మిగతావైతే మాత్రం ఇలా మొక్క చుట్టూ, మరీ మొదట్లో కాదు, కొంచెం దూరంలో చూడండి, ఇలా మొక్క మొదలు అక్కడ ఉంది కదా, కొంచెం దూరంలో ఇలా వేసేస్తాను. కొద్ది రోజులకి అవే ఎరువుగా మారిపోతాయి. ఇది బిలింబి మొక్క తెలుసు కదండి, ఇంతకుముందు వీడియోలో ఉంది. అంటే కేరళ ఉసిరి, మన అన్ని ఉసిరికాయల్లా కాకుండా దొండకాయల్లాగా కాస్తూ ఉంటాయి. ఆ మొక్క మొదట్లో కూడా కలుపు తీసిన గడ్డి అంటే గడ్డి తప్ప మొక్కల్ని చుట్టూ వేసేస్తాను. చూడండి మొక్క ఎంత బాగా పెరిగిందో. ఇది తెల్లనేరేడు మొక్క అండి. ఇది నాటి ఒక రెండు మూడు నెలలు అవుతుందేమో. చిగుర్లు కందిరీగలు బాగా తినేసేవి. కొంచెం చీమలు గుండని చిగుర్లు అంతా వేస్తే ఇప్పుడిప్పుడు కొంచెం చిగుళ్ళు ఉంచుతున్నాయి. ఇదిగోండి ఇప్పటికైతే ఇలా పెరిగింది.
సీతాఫలం విత్తనాలు వేశాను. చూడండి ఎంత చక్కగా మొక్కలు అయిపోయాయో. మనం నాటను కూడా నాటనక్కర్లేదండి. ఇవైతే గింజలు వేసిస్తే చాలు. కాకపోతే కొంచెం కొంచెం మట్టిని లూజ్ చేసి వేసాను. చూడండి గింజలు కూడా కనిపిస్తున్నాయి.